మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. అప్పుడు మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. వీడియో తీసేటప్పుడు ఇప్పుడు బ్రదర్ తీసినట్టుగా ఫోను ఇలా అడ్డంగా పెట్టి వీడియో అయితే తీయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనకి 4 కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 కూడా తూర్పు జాతి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు. 4 కోడిపుంజులు, స్టార్టింగ్లో కనిపించినటువంటి కాకినెమిలి, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పాలాబ్రాస్, అదేవిధంగా ఎర్రనెమిలి, ఇంకొక కలర్ అయితే వచ్చేది ఫ్రెండ్స్, మధ్యలో మీకు కనపడిద్ది. ఇలా 4 కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. మొత్తంగా కూడా మంచి డబల్ బాడీ, ఫుల్ స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజులు అంట, పూర్తి తయారీలో ఉన్నాయని చెప్పి బ్రదర్ చెప్పారు. వీటి యొక్క హైటు యావరేజ్గా 23, హైటు 23, వెయిట్ 4 కేజీలు ఎబో ఉంటాయంట ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కోడిపుంజు కూడా 4 కేజీలు ఎబో ఉంటాయంట. మంచి యాక్టివ్ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజులు, తూర్పు జాతి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్, కృష్ణా డిస్టిక్, గన్నవరం మండలం, నియర్ విజయవాడ అంట ఫ్రెండ్స్. Surampalli village, Surampalli village near Vijayawada. నాలుగో కోడిపుంజు రసంగి కోడిపుంజు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి రసంగి కోడిపుంజు కూడా ఉంది ఫ్రెండ్స్. మొత్తంగా కూడా 4 ఉన్నాయి. 4 కూడా డబుల్ బాడీ కలిగినటువంటి కోడిపుంజులు, అన్నీ కూడా తయారీలో ఉన్న కోడిపుంజులు అని చెప్పి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారు. వీటి యొక్క ధర విషయానికి వచ్చేటలకి జత వచ్చేటలకి 30,000, జత 30,000 రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజులు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. హైట్ 23, వెయిట్ 4 కేజీలు ఎబో. అడ్రస్ కృష్ణా డిస్టిక్, గన్నవరం మండలం, Surampalli village, near Vijayawada. Transport possible ఉన్న ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు. డబుల్ బాడీ కలిగినటువంటి తూర్పు జాతి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అన్నీ కూడా డబుల్ బాడీ టాప్ క్వాలిటీ కోడిపుంజులు అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, కోళ్ళలో క్వాలిటీ అనేది మీకు ఆటోమేటిక్గా వీడియోలో కనిపిస్తుంది. మీకు ఇంకేమన్నా వీడియోలు కావాలంటే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్.